హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక ఈ వర్షాకాలం వచ్చిందంటే సాయంత్రం పూట కంపల్సరీ పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టాలి. పకోడీ కానీ, ఆలు బజ్జీ కానీ, మిర్చి కానీ ఏదో ఒకటైతే పిల్లలకి చేసి పెట్టాల్సిందే అనమాట. ఇక నేనైతే ఈరోజు ఎగ్ బోండా చేశాను. అది ఎలా ఏంటనేది మీరు ఈ వీడియో చివరి వరకు క్లిప్ చేయకుండా చూడండి. ఎగ్ బోండా చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం అయితే నేను 3 ఎగ్స్ని తీసుకున్నాను అనమాట. ఈ 3 గుడ్లను మంచిగా నీట్గా ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. వీటిని నీట్గా పొట్టు తీసేసుకోవాలన్నమాట. ఈ 3 ఎగ్స్ని ఇలా పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత ఇక వీటి కోసం మనం ముందుగా చిన్నపప్పు తీసుకున్నాము. చిన్నపప్పు ఎప్పుడైనా సరే మనం జల్లెడ పట్టు తీసుకోవాలండి, ఎందుకంటే చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమైనా ఉన్నా సరే వెళ్ళిపోతాయి అనమాట. నేనైతే చిన్న చిన్న పిండి ఒక కప్పు తీసుకున్నాను. అందులో మనకి సరిపడా సాల్ట్ని, బేకింగ్ పౌడర్ని, అలాగే పసుపు, ధనియాల పొడి, కావాలనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. కారం ఇలాంటివి మొత్తం స్పూన్ స్పూన్ వేసుకోవాలండి. ఎగ్ బోండా కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా నీట్గా కలిపి పెట్టుకోవాలన్నమాట. దీన్ని మొత్తం మనం పకోడీకి అయితే ఎలా కలిపి పెట్టుకుంటామో అలా వాటర్ పోసుకొని కలిపి పెట్టేసుకోవాలి. ఎక్కువ జోరుగా చేసుకోవద్దు, ఎక్కువ లూజ్గా చేసుకోవద్దు అనమాట. ఇలా ఉండేలా చేసుకుంటే సరిపోతుంది. ఇక మనం ఇలా చేసుకుని పక్క పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎగ్స్ తీసుకున్నాము. ఇక ఎగ్స్ని ఇలా కాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఇలా వన్ సైడ్ ఇలా కాట్లు పెట్టేసుకున్న తర్వాత మనం ఇక డైరెక్ట్ ఇప్పుడు మనం ఏ పిండి అయితే కలిపెట్టుకున్నామో ఆ పిండిలో ఎగ్స్ని ఇలా ముంచేసుకొని ఆయిల్లో వేసుకోవాలన్నమాట. మనం ఈ పిండి ఎంత కలుపుకునేటప్పుడే ఆయిల్ని మీడియం వేడితో మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఉంటే ఇలా వెంటనే మనం ఎగ్ బోండా వేసుకోవచ్చు అనమాట. పిండిలో కలుపుకొని చూస్తున్నారు కదా, ఇలా మనం బోండాలు వేసినట్టుగానే ఎగ్ బోండా ఇలా వేసుకోవాలన్నమాట. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి, తింటే ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట. నేనైతే 3నే చేస్తున్నాను. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మనం వీటిని మగ్గనివ్వాలన్నమాట మంచిగా. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఉడికిన ఎగ్గే కాబట్టి అంతగా ఉంచాల్సిన అవసరం లేదు. మామూలుగా అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చేసరికి మనం తీసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే ఇలా తీసి పెట్టుకున్నాం మూడింటిని. చూస్తున్నారు కదా ఎగ్ బోండా, చూస్తుంటే మీకు నోరూరిపోతుందా? అయితే ఇంకెందుకు మరి, ఏమేం కావాలో రెడీ చేసి పెట్టుకోండి. వీడియో పూర్తి అయ్యేసరికి మీరు కూడా ట్రై చేయొచ్చు ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే మంచిగా తీసుకోవాలన్నమాట. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఇది మనం ఇవి ఎలా తినాలని అంటే, ఇది మనకి కొంచెం చల్లగైన తర్వాత ఎగ్ బోండా చల్లగైన తర్వాత మనం ఇలా చాకు తీసుకొని కాట్లు పెట్టుకోవాలన్నమాట. అంతకుముందే మనం కొంచెం కొత్తిమీర అలాగే ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. అవి కట్ చేసి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఎగ్ బోండాని అయితే కట్ చేసుకున్నాము. మనం ఎలా తినాలనుకుంటున్నామో అలా ఇలా వన్ సైడ్ కట్ చేసుకొని మొత్తం 4 పచ్చలా కట్ చేసుకోవాలి. మొత్తము కట్ అవ్వకూడదు, కొంచెం పైన పైన కట్ చేసుకోవాలన్నమాట. మనం ఆనియన్స్ని కొత్తిమీరని మధ్యలో పెట్టేసుకోవాలన్నమాట. మనం పానీపూరి అయితే ఎలా తింటామో అలా మధ్యలో పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసిన వీటిలలో మనం ఆనియన్స్ని అలాగే కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా 4 పీసుల్లాగా పూర్తిగా కట్ అయ్యేంత వరకు ఉంచొద్దనమాట. ఆల్రెడీ తిరిగిపోయింది మాది, చూసారు కదా. మీరు అలా చేయకండి, ఇలా ఇలా ఉంచుకోండి. ఈ మధ్యలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కొత్తిమీరని పుదీనా ఉన్న లైట్గా వేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని ఇక తినేయటమే అనమాట. ఇలా చేసుకున్న తర్వాత లైట్గా కొంచెం కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు అది ఇలా తినటమే అనమాట. మా వాళ్ళు అయితే ఎగ్ మొత్తం కట్ చేసేసారు, తినడానికి రావట్లేదు, అందుకని మళ్ళీ పీసులు లెక్క తీసేసి పెట్టేసి తింటున్నాము. మీరు మాత్రం ఇలా చేయకండి, ఎగ్ని మొత్తం ఊడిపోయేలా కట్ చేయకండి. ఓకే, ఇలా అయితే తినేసేయాలి ఒకటి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో తీరుకు కూడా మనం ఈ ఎగ్ బోండాని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎగ్ పకోడీ అనమాట, పకోడీలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎగ్ని అయితే మనం ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా వన్ సైడ్ 2 పచ్చళ్ళలాగా చేసి పెట్టుకోవాలి, అటు ఇటు. మొదటిసారి చేసామన్నమాట ఎగ్ బోండాని. ఇలా ఉంది కదా, ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా స్టఫింగ్ చేసుకొని ఇలా ఇట్లా ఇలా కూడా తినొచ్చు అనమాట. ఇలా తినేసేయండి, ఈజీగా అయిపోతుంది మంచిగా. ఇంకా పద్ధతిలో కూడా ఇలా తినొచ్చు. 4 భాగాల కంటే ఇలా చేసుకుని తింటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎగ్ బోండా, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము మొదటిసారి కాబట్టి కొంచెం గజిబిజి గజిబిజిగా ఆగం ఆగం అయిపోయింది, అలా చేసామన్నమాట. కానీ ప్రాసెస్ అయితే సేమ్ అలాగే, కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఎగ్ బోండా. ఎగ్ బోండా అలాగే ఇంకోటి కూడా అనమాట, దీన్ని వేరేలా కూడా చేసుకోవచ్చు మనం. ఇలా ఒకలాగా తినొచ్చు ఎగ్ బోండాని. ఇక మా వాడు తిన్నాడు చూడండి. ఇలా నిమ్మకాయ పిండి వేసుకోవాలండి, ఇది మాత్రం మర్చిపోకండి, ఇది మెయిన్. నిమ్మకాయ పిండుకోండి, టేస్ట్ అయితే ఉండదన్నమాట. నిమ్మకాయ పిండి వేసుకున్న తర్వాతనే తినాలి. ఇది ఇంకో ప్రాసెస్ అనమాట, నేను ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. ఈ ఎగ్ బోండాని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా అంతే, మనం ఇలా కట్ చేసుకొని లోపల చందమామ ఉంది కదా, అది తీసేయాలన్నమాట. ఇలా లోపల చందమామని మొత్తం ఇలా తీసేయాలి. రెండు పచ్చళ్ళు కూడా అలాగే చందమామ అయితే తీసేసి మళ్ళీ దీన్ని రెండు భాగాలుగా చేసుకోండి. ఇలా ఓకే, ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ పీస్ కూడా అంతే కట్ చేసుకోండి. ఇందులో కూడా చందమామని అయితే తీసేయాలన్నమాట. ఫస్ట్ ఆనియన్స్ పెట్టుకొని అలా తినొచ్చు. ఇంకో గుడ్డ వచ్చేసి మళ్ళీ ఇలా దీన్ని కూడా ఇలా ఇంకోటి అనమాట. ఇలా కూడా ట్రై చేయండి, ఇలా కూడా బాగుంటుంది. ఇది కూడా రెండు ముక్కల్లాగా చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇందాక కలబెట్టుకున్న పిండి ఉంది కదా, శనగపిండిని, అదే ప్రాసెస్లో మళ్ళీ అదే పిండి ఉంటేనే ఏం లేదు, లేదంటే మళ్ళీ కొంచెం కలిపి పెట్టుకోండి. మళ్ళీ సేమ్ వీటిని పిండిలో ముంచేసి అలా వేయండి. ఓకే, మళ్ళీ రెండోసారి పకోడీలాగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది డైరెక్ట్ తినేయచ్చు అనమాట, ఆనియన్స్ లేకున్నా కానీ డైరెక్ట్ తినేయచ్చు. ఇలా ఒక బోండాని అయితే నేను ఇలా ట్రై చేశాను అనమాట. ఒకటే ఎగ్ బోండాని రెండు తీర్లకు చేశాను అనమాట నేను. ఒకటి ఎగ్ బోండానేమో ఆనియన్స్ కొత్తిమీరతో తినొచ్చు, ఇంకో ఎగ్ బోండానేమో ఇలా కట్ చేసుకొని మళ్ళీ ఆల్రెడీ వేయించిన ఎగ్ బోండాన్ని కట్ చేసేసి మళ్ళీ పకోడీలాగా అనమాట. ఇలా ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లెంత్ వీడియోస్ని చూడండి, యూస్ అయితే అసలే రావట్లేదు అనమాట. షార్ట్స్ వీడియోస్ అయితే యూస్ పోతున్నాయి కానీ మరి లెంత్ వీడియోస్ అయితే పోవట్లేదు. కానీ చూసిన వాళ్ళు మాత్రం కంపల్సరీ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయటం మాత్రం అసలే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా మనం ఆలు బజ్జీ టైప్ అనమాట. ఇటు పకోడీ లేదా ఆలు బజ్జీ లాగా రెండు విధాలుగా తినొచ్చు అనమాట. దీన్ని పకోడీ లాగే అనుకోవచ్చు, లేదంటే ఆలు బజ్జీ లాగే అనుకోవచ్చు అనమాట. ఇలా చేసుకొని తినండి, ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది లోపల కట్ చేసినాక మనం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది దీన్ని కూడా మనం పైన నిమ్మకాయ అయితే కంపల్సరీ పిండుకోవాల్సిందే, నిమ్మకాయ ఉంటేనే టేస్ట్ అనమాట. ఈ ఆనియన్స్తో పాటు ఇవి కూడా కలిపి తినేయటమే అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. కానీ కంపల్సరీ ట్రై చేయండి ఒకసారి ఎగ్ బోండాని, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో చూసిన తర్వాత ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Egg bonda. Okay friends, మా వాడికైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇందాక వాడే టేస్ట్ చేసింది ఫస్ట్, ఇప్పుడు కూడా వాడే టేస్ట్ చేసింది అనమాట. నిమ్మకాయ నేను పిండాను ఆల్రెడీ. మా వాళ్ళు పులుపు ఎక్కువ తింటారు కాబట్టి మళ్ళీ వాడు నిమ్మకాయ పిండి వేసుకొని తింటుండు. ఓకే, సూపర్ ఉందని చెప్పేసి అంటుండు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా కంపల్సరీ ట్రై చేస్తారు కదా, అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.